పెన్షనర్స్కి సుప్రీంకోర్టు శుభవార్త, పార్లమెంట్ ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లు ఇక్కడ వెళ్దాం. ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ శుభవార్త అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు అయితే పెన్షనర్స్కి పెన్షన్ పెంచాలి అని చెప్పి కీలక తీర్పు వెలువరించడమే జరిగింది. ఈ నేపథ్యంలో మనకి పార్లమెంట్లో కీలక ప్రకటన వచ్చినట్టుగా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్లో కూడా మార్పులు చేస్తుందని చెప్పి భావించడమే జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కనీస పెన్షన్ మనకి వెయ్యి రూపాయల నుంచి ఏడు ఏడు వేల ఐదు వందల పెంపునకు సంబంధించి సో మనకి ఎన్నో ఏళ్ళ కల నెరవేరింది. ముఖ్యంగా దీనికి సంబంధించి మంత్రి అధికారిక ప్రకటన చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రెండు వేల ఐదు వందలకు పెంచాలని చెప్పి భావిస్తున్నట్లు పలు వార్తలు వచ్చినప్పటికీ ఇప్పుడు కనీస పెన్షన్ ఎంతకు పెంచారు అని చెప్పి సో ఈ పెంపునకు సంబంధించి పార్లమెంట్ అయితే అధికారిక ప్రకటన అయితే చేసింది. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, కేంద్ర కేబినెట్ పరిశీలనలో కనీస పెన్షన్ పెంపు అంశం ఉన్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ ప్రకటించడమే జరిగింది. సో పెన్షనర్స్ అందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కనీస పెన్షన్ పెంపునకు సంబంధించి మనకి అజెండాలో చేర్చడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. సో ప్రస్తుతం ఆ అంశం పరిశీలనలో ఉందని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి మంత్రి చెప్పడమే జరిగింది. సో దీంతో కల అయితే నెరవేరుతుంది. Thanks for watching.